దేవగిరి పొలిమేరలో ఒక పెద్ద అడవి ఉండేది. అందులో రకరకాల జంతువులతో పాటు కపిల అనే కోతి కూడా ఉండేది. దానికి కంటి చూపు కాస్త మందగించడంతో అక్కడ అక్కడ వైద్యం చేసే ఏనుగు దగ్గరకు వెళ్ళింది. కొన్ని పరీక్షలు చేసి ప్రతిరోజు క్యారెట్, బీట్రూట్ తినమని చెప్పిందా ఏనుగు. దాంతో కపిల కొన్ని క్యారెట్లు, బీట్రూట్లు తీసుకెళ్లి ఓ చెట్టు తొర్రలో దాచుకుంది. రోజుకి ఒకటి తింటూ ఉంది. ఒకరోజు చెట్టు తొర్రలో కపిల పెట్టిన ఆహారం కనిపించలేదు. అటువైపు వచ్చిన ప్రతి జంతువును అడిగినా ప్రయోజనం లేకపోయింది. ఒక్క ఎలుగుబంటి మాత్రం చెట్టు తినటం నేను చూశాను అంది. దాని మాటలు నమ్మి కపిల ఏనుగును కలిసి, చెట్టు కూడా నాలాంటి జబ్బుతో బాధపడుతుంది. నేను దాచుకున్న ఆహారాన్ని అదే తినేస్తుంది. దానికి మంచి మందుంటే ఇవ్వండి అంది. చెట్టు తినేసిందని నీకెలా తెలుసు అడిగింది ఏనుగు. ఎలుగు చెప్పింది అని బదులిచ్చింది కపిల. అయితే ఈ మందు ఉండలు తీసుకువెళ్ళి ఆహారం పెట్టిన చోటే పెట్టు. దాని జబ్బు నయమవుతుంది అంది ఏనుగు. ఏనుగు చెప్పినట్లుగానే చేసింది కపిల. తెల్లారి ఆహారం కోసం వెళ్ళొచ్చిన కపిలకు మందు ఉండలు కనిపించలేదు. ఏనుగుకు కృతజ్ఞతలు చెప్పటానికి బయలుదేరింది. అప్పటికే ఎలుగుబంటి ఏనుగు ముందు దీనంగా కూర్చుంది. ఇంకోసారి ఇలాంటి పనులు చెయ్యనంటేనే నువ్వు మామూలుగా అయ్యేలా చేస్తాను అని అంటున్న ఏనుగు మాటలు కపిల చెవిలో పడ్డాయి. ఇంతకీ ఎలుగుకి ఏమైంది అంటూ గబగబా వచ్చింది కపిల. చెట్టు తొర్రలో నువ్వు దాచుకున్న ఆహారం ఎలా మాయమైందో తెలుసుకుందామని తుమ్మె చెట్టు జిగురు ఉండలు మందుగా నీకు ఇచ్చాను. దాంతో ఈ ఎలుగే నీ ఆహారం కాజేస్తుందని రుజువైంది. నేను ఇచ్చిన మందు కూడా ఆహారం అనుకుని తినేసింది. నోరు అతుక్కుపోయింది అని చెప్పింది ఏనుగు. ఇక ఎలుగు సైగలతో క్షమాపణలు కోరింది. అప్పుడు వైద్యం చేసి దాన్ని మామూలుగా మార్చేసింది ఏనుగు. దొంగ దొంగ నువ్వే దొంగ అంటే నీకంటే ఎవరు పెద్ద దొంగ అన్నట్టు దొంగను పట్టుకోవటం కూడా ఒక కళే. ఎందుకని అంటే వేలెత్తి మనం చూపించే లోపల మన మంచితనాన్ని కబ్జా చేసేసి వాళ్ళు మంచి వాళ్ళుగా మారిపోయే లోకం ఇది కాబట్టి. అందుకే దేనికైనా సమయస్ఫూర్తి కావాలి.
ఏనుగు తెలివైంది కాబట్టి దాని తెలివితేటలతో కోతిని బయటపడేసింది. మరి మంచి వాళ్ళని ఈ సమాజంలో ఉన్న చెడ్డ వాళ్ళ నుంచి ఎవరు బయటపడేయాలి? మనకి తెలిసిన వాళ్ళు ఎవరున్నారు? భగవంతుడు తప్ప.